సిద్ధాంతపరమైన విభేదాలు ఉంటే సిద్ధాంతపరమైన ఉంటే వారిని దొంగలు అనేస్తున్నారు చాలామంది తప్పుడు బోధకులు అనేస్తున్నారు తప్పుడు మనుషులు అనుకుంటున్నారు ఇటీవలి కాలంలో ఒక సేవకుడు ఆరాధికుడు అనేక మంది యవ్వనస్తులను బలమైన ఆరాధనలో నడిపిస్తున్నవాడు అతనికి సిద్ధాంతమును కూర్చున్న అవగాహన లేదు అతను కేవలం బుద్ధివాక్యమును బోధించి ప్రజల్ని బలపరుస్తాడు సిద్ధాంతపరమైన అవగాహన కోసం దేవుణ్ణి బతిమాలుతుండవచ్చు కేవలం స్థుతి ఆరాధన ఇటీవలి కాలంలో ఒక ఆరాధికుడు ఒక సేవకుడు ఒక వందల వేల మందిని సినిమా పాటలు వినడం మానేసేటట్లు చేసి దేవుని పాటలు వినడం నేర్పించాడు ఫస్ట్ వారికి ఒక మంచి లక్షణం అలవాటు సినిమా పాటల కంటే దేవుని పాటలు కూడా ఏమాత్రం తగ్గవు మనం దేవుని పాటల్లో కూడా అలాంటి ఆనందాన్ని వెతకొచ్చు అనేటువంటి ఒక డైవర్షన్ అయితే వారికి వచ్చింది బురదలో వెళ్లకుండా వారు దేవుని సన్నిధిలోనికి వచ్చే ఒక అవకాశం అతని ద్వారా ఏర్పడింది మన వాళ్ళు బయలుదేరారు ఇంకా పాటలు పాడే విధానం మీద సినిమా మ్యూజిక్ లాగుంది అలా ఉంది ఇలా ఉంది అని చెప్పి తీర్పులు తీర్చేవారు బయలుదేరారు కానీ వాళ్ళు ఒకటి మర్చిపోయారు సినిమా పాటలు పాడి సినిమా పాటల్లో మ్యూజిక్ లోనే పూర్తిగా మునిగి తేలినటువంటి చాలా మంది యవనస్తులు దాన్ని విండం మానేసి దేవుని పాటలు పాడడమే కాదు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించడం కూడా నేర్చుకుంటున్నారు కన్నీళ్లతో ప్రార్థించడం కూడా నేర్చుకున్నారని మర్చిపోయారు పైకి కనబడుతున్న పొరపాటును మాత్రమే టార్గెట్ చేశారు కానీ లోన జరుగుతున్నటువంటి ఫలితాన్ని చూడలేకపోయారు అలాగూ రూపాన్ని బట్టి తీర్పు తీర్చేవారు అనేకులు వేలు చూపును బట్టి తీర్పు తీర్చేవారు అనేకులు అలాంటి స్వభావం ఒకవేళ మీలో ఇక్కడ ఉన్న వారిలో ఉంటే గుర్తుంచుకోండి మీ దినములు ఈ ముగింపు దినాలలో త్వరగానే ముగియబోతున్నాయి మీకు తెలుసా సంఘం త్వరగా సిద్ధపడాలి ఎప్పుడు ఇంకొకరిని గూర్చి మాట్లాడేవారు ఈ భూమి మీద సాతాను చేత నడపబడబోతున్నారు ఈడ్చబడబోతున్నారు వారి ద్వారా అభ్యంతరాలు శ్రమలు ఎక్కువగా కలుగుతాయి కాబట్టి ఎవని వలన అభ్యంతరం కలుగున వాణికే శ్రమ నీ నోటి మాట నిన్ను దేవుని దగ్గర దొరకబట్టేస్తుంది జాగ్రత్త నీ నోటి మాట నిన్ను దొరికేటట్లు చేస్తుంది నీ తొందరపాటు స్వభావం తొందరపాటు ఆలోచన నిన్ను దేవుని దగ్గర చిక్కించుకునేటట్లు చేస్తుంది నీ మాటలతో నీవే చిక్కుపోతున్నావు చిక్కుల్లో పడిపోతున్నావు ఆయన ఇటీవలి కాలంలో తన మానసిక వేదనో లేదంటే కుటుంబ పరిస్థితుల్లో ఏ వేదనతో తను అలా చేశాడో తెలియదు కానీ ఇటీవలి కాలంలో తనని ఇలా లేచుకున్నాడు మొత్తం వెంట్రుకలంతా తీసేసుకున్నాడు సంఘంలో చెప్పాడు నేను ఇలా బాధపడుతున్నాను అని దాని మీద కూడా ట్రోలింగ్సే దాని మీద కూడా నిందలే అతడు మాట్లాడుతూ మాట్లాడుతూ అన్నాడు నేను చేసుకున్నానని మీరు ఎవరు చేసుకోకండి ఇది నా బాధ అని చెప్పుకున్నాడు దాని గురించి కూడా మాట్లాడవే కొన్నిసార్లు మన ప్రాసెస్ ఎవరికి అర్థం కాదు కానీ ప్రోగ్రెస్ బాగుందో లేదో చూడాలి ఆత్మల రక్షణ జరుగుతుందా లోకంలో ఉండవలసిన వారు సంఘంలోకి వస్తున్నారా ఆ తర్వాత మెల్లిమెల్లిగా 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 భక్తిలో నడుస్తున్నారా విధానం మారుతుందా లేదా చూసుకోవాలి లోకంలో ఉన్న వ్యక్తులను ఒక్కసారిగా తీసుకొచ్చి సంఘంలో పెడితే వారిలో ఉన్న లౌకికాత్మ వారిని ఇవ్వదు అలాంటి లౌకికాత్మకు కూడా ట్రీట్మెంట్ ఇవ్వాలంటే ఇలాంటి సహోదరులు పనిచేయాలి సమాజంలో అవును మ్యూజిక్ ఒకటే అడ్డు కాదు కొన్నిసార్లు మ్యూజిక్ లోకంలో విన్నట్లుగా ఉండొచ్చు కానీ దాంట్లో ఉన్న సాహిత్యం ప్రజల్ని పట్టుకోవచ్చు కొంత టైం పడుతుంది ప్రతిదానికి కొంత టైం పడుతుంది మనం ఎవరెవరు చేయలేని పనులు చేసే వ్యక్తులని తూలనాడకూడదు అంతెందుకండి సినిమా పాటలు పాడేటువంటి కొందరు సింగర్స్ని తీసుకొచ్చి దేవుని పాటలు పాడిస్తే కూడా దాన్ని కూడా విమర్శించారు మనవాళ్ళు కానీ అలా పాడి పాడి కొందరు రక్షించబడి బాప్తీస్ తీసు తీసుకున్నారు దాన్ని గుర్తించట్లేదు మన వాళ్ళు గుర్తుంచుకోండి వ్యభిచారి వచ్చి దేవుని దగ్గర క్షమాపణ అడిగితే ఆయన ఆవిడ్ని కూడా క్షమించారు మనమైతే అసలు క్షమించే వాళ్ళం కాదు ఎందుకంటే మనం అందరం ఆకాశం నుంచి చూడుపడ్డాం చాలా మంది మనలో చాలా మంది ఆకాశం నుంచి చూడుపడ్డారు మనుషుల అపరాధములను మీరు క్షమించిన డల తండ్రి మీ అపరాధములను క్షమించుననే లేఖనాన్ని జ్ఞాపకం చేసుకుందాం నేను మళ్ళీ చెప్తున్నాను రేపు ఉంటావు లేదో గ్యారంటీ లేదు నీ ఈగో పక్కన పెట్టి నీ పంతాలు పట్టింపులు పక్కన పెట్టి దేవుని ఇష్టం దేవుని చిత్తం భూమి మీద నెరవేరేటట్లు సహనంగా పనిచేయడం నేర్చుకుందాం మీ సహనం సకల జనులకు తెలియజేయబడాలి నేను మళ్ళీ చెప్తున్నాను పరిచర్యలు నానా విధములు అందరూ ఒకేలాంటి పని చెయ్యరు అందరు ఒకేలాంటి పని చేయరు కొందరు వృద్ధాశ్రమాలు పెట్టి కొందరు అనాథ శరణాలను పెట్టి సేవ చేస్తుంటారు వారు ఏమనుకుంటారో తెలుసా నేను చేసే సేవ కంటే గొప్పది లేదు అని చెప్పి ఇంకొందరిని కూర్చి వాళ్ళు తప్పుడు అభిప్రాయంలో ఉండొచ్చు చేసే పని కంటే గొప్పది ఏది లేదనే భావనలో ఉంటే తప్పకుండా మనలో ఇంకొక లూసిఫర్ లోపట స్వభావంలో పుడుతున్నట్లే లో ఉన్నది గర్వం నేను చేసేదానికంటే గొప్పది లేదు అని కానీ భక్తులలో ఉండదేమిటంటే నేను చేసేదే కాదు నేను నేర్చుకునేది కూడా చాలా ఉన్నాయి అనేది భక్తుల లక్షణం అందుకే నేనేమంటానంటే ప్రతిరోజు నేర్చుకుందాం ప్రతిరోజు మార్చుకుందాం మనం భక్తులమైపోయి బైబుల్తో కొలిస్తే ఏ మనిషి కూడా భక్తుడు కాదు లెక్క ప్రకారంగా కానీ అదే బైబుల్ అందరినీ భక్తుల్ని చేయడానికి కావలసిన కొలతనిచ్చింది ఆ కొలత చూడలేకపోతున్నారు చాలా మంది శాస్త్రులు పరిశీలు ఎలాగైతే కొలిచారో అలాంటి కొలత సరికాదు ధర్మశాస్త్ర సంబంధమైన నీతితో కొలుస్తే ఎవడు నీతిమంతుడు కాదు కానీ దేవుడిచ్చిన కృపతో దేవుని ఆలోచన విధానంతో కొలిచి చూస్తే అనేకుని నీతిమంతులుగా మార్చే అవకాశాలు ఎన్నో కనబడుతుంది ఒకప్పుడు మనం కూడా మంచివారం కాదు కానీ కాలక్రమేపీ మనలో చాలా మార్పులు వచ్చాయి ఒకప్పుడు మనలో చాలా మందికి ఆవేశాలు కోపాలు ఎక్కువచ్చు మనలో చాలా మంది మారాం శాడిస్ట్ భర్తలు మారారు దొంగలు మారారు వ్యభిచారులు మారారు నరహంతకులు మారారు శాడిస్టులు మారడానికో టైం ఉంటుంది మారనివ్వాలి మారే వరకు ఎదురు చూడాలి మనకే తీర్పు తీర్చి అధికారం ఇస్తే జడ్జి గారి ప్లేస్ లో పెడితే మొదటి రోజే ఊరి శిక్ష చేసేస్తావు నువ్వు దేవుడు ఒక వ్యక్తిని మారడానికి టైం ఇస్తున్నాడు మనం ఇవ్వం ఇవ్వకపోగా వాడు మారడు అనేస్తాం ఎంత తప్పు సిద్ధాంతపరమైన విభేదాలు ఉంటే సిద్ధాంతపరమైన ఉంటే వారిని దొంగలు అనేస్తున్నారు చాలామంది తప్పుడు బోధకులు అనేస్తున్నారు తప్పుడు మనుషులు అనుకుంటున్నారు లేదు ప్రతి డినామినేషన్లో భక్తులు ఉన్నారు ప్రతి డినామినేషన్లలోని భక్తులు రాసిన పాటలు ఇప్పటికీ మనం పాడుకుంటున్నాం ప్రతి డినామినేషన్లో ప్రార్థనా పరులు ఉన్నారు ప్రతి డినామినేషన్లో పరిశుద్ధాత్మ దేవుని చేత నడిపించబడుతున్న వారు ఉన్నారు ఇక్కడే చాలామంది అర్థం చేసుకోలేకపోతున్నారు అసత్యంలో ఉన్న వ్యక్తులను కూడా ఆత్మదేవుడు నడపడమేమిటి అని మీకు విషయం తెలుసా అందరూ అసత్యంలో ఏమీ లేరు కొందరిలో కొన్ని సత్యాలు కూడా ఉన్నాయి ప్రతి డినామినేషన్లో కొన్ని సత్యాలు ఉన్నాయి ప్రతి మినిస్ట్రీలో కొన్ని సత్యాలు ఉన్నాయి అందరూ నేర్చుకోదగిన సంగతులు ఎన్నో ఉన్నాయి సర్వశక్తిమంతుడైన దేవుడు తల్లి తండ్రి అయిన దేవుడు ఏం చేస్తున్నాడంటే తన పిల్లల్లో బలహీనులు ఎవరో బలవంతులు ఎవరో ఆయనకు తెలుసు బలవంతులను బలహీనులను మరలా బలపరచడానికి వాడుకుంటున్నాడు అవును నువ్వు ఎవరినైతే తప్పుబడుతున్నావో ఎవరిని కూర్చొతే తప్పుగా మాట్లాడుతున్నావో వారిలో నువ్వు అనుకునే వంద శాతం ఏమి తప్పు లేదు కొందరిలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ రాంగ్ ఉండొచ్చు కొందరు ఫిఫ్టీ పర్సెంట్ రైట్ ఉండొచ్చు ఒక వ్యక్తిలో పది శాతం నీకు మొత్తం తప్పే కనబడుతుండవచ్చు నైన్టీ పర్సెంట్ దేవుని దృష్టికి అనుకూలమైనవే ఉండొచ్చు ఈ పది విషయాలను బట్టి తీర్పు తీర్చే అధికారం నీకు లేదు ఎందుకంటే ప్రతి వ్యక్తిని మార్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రయాసపడుతూనే ఉన్నాడు ఎదురాడు వారికి కూడా మారు మనస్సునివ్వాలనుకుంటున్నాడంటే దేవునికి స్తోత్రం కలుగు ఇలాంటి ఉన్నతమైన మనస్సు మనకు లేకపోవడం చాలా ప్రమాదకరమైన లక్షణం అది